ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం నిమ్మకాయ దీపాలు, రాహుకాల దీపాలని కూడా పిలుస్తారు. ఎంతో మహిమాన్వితమైనటువంటి ఈ నిమ్మకాయ దీపాలని రాహుకాలంలో వెలిగిస్తాం కాబట్టి వీటిని రాహుకాల దీపాలని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ దీపాలను మనం నవరాత్రుల్లో కాకుండా ఇంకా ఏ ఏ రోజుల్లో వెలిగించాలి, ఎన్ని వారాలు వెలిగించాలి, అలాగే ఈ నవరాత్రుల్లో రాహుకాల సమయాలని కూడా నేను మీకు ఈ వీడియోలో అందిస్తాను. అది పిలిస్తే పలికే దైవం ఆ దుర్గమ్మ. అలాంటి దుర్గాదేవి నవరాత్రులలో మనం ప్రతిరోజు కూడా ఈ నిమ్మకాయ దీపాలనేది రాహుకాలంలో వెలిగించుకుంటే చాలా మంచిది. ఈ దీపం వెలిగించుకోవడం వలన మనకు తిరుగనేదే ఉండదండి. ఈ నవరాత్రులు మొత్తం ఎవరైనా సరే ప్రతిరోజు రాహుకాలంలో వెలిగించుకుంటే గనక, లేదా కుదిరినన్ని రోజులు వెలిగించుకున్నా కూడా ఈ నవరాత్రులు పూర్తయిపోయే లోపే అమ్మవారు తన మహిమని మనకు చూపిస్తారనమాట. అంటే ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు అవ్వచ్చు, సొంత ఇంటి కోసం, లేకపోతే విడిపోయిన భార్యాభర్తలు ఏవైనా గొడవలు పడి అలా దూరంగా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళైనా సరే, దానితో పాటుగా మనకు ఎంతో చదువులు కానీ, ఉద్యోగాలు కానీ, వ్యాపార అభివృద్ధికి కానీ, ఇంకా మనము ఏదైనా సరే అండి, న్యాయబద్ధమైన కోరిక ఏదైనా సరే నెరవేరనిది అంటూ ఉండదు. అంతటి శక్తివంతమైన దీపం అండి ఈ నిమ్మకాయ దీపము. భక్తితో నమ్మకంగా ఈ దీపాలని వెలిగించాలే కానీ అమ్మ ఇవ్వనిదంటూ ఉండదన్నమాట. ఈ రాహుకాల దీపాలని మామూలుగా అయితే మనం దుర్గమ్మ గుడిలో వెలిగిస్తే చాలా మంచిదండి. ఒకవేళ దుర్గమ్మ గుడిలో మనకు దగ్గరలో అందుబాటులో లేకపోతే గనక శక్తి స్వరూపులైనటువంటి గ్రామ దేవతలు కానీ, లేదా పార్వతీదేవి, ఉమామహేశ్వరీదేవి, కాళికాదేవి, ఇలా శక్తి స్వరూపులైనటువంటి అమ్మవారి దేవాలయాలలో వెలిగిస్తే చాలా మంచిది. అయితే అక్కడ మనం ఏ దేవాలయంలో వెలిగించాలనుకున్నా ఒకసారి పంతులు గారిని అక్కడ కనుక్కొని వెలిగించవచ్చా లేదా మీరు వెలిగించండి. లేదు అంటే కనుక కొన్ని దేవాలయాలలో ఆల్రెడీ చాలామంది పెడుతూ ఉంటారండి. అలాంటప్పుడు మనం కూడా పెట్టొచ్చు అనమాట. ఎవరు పెట్టకపోతే కనుక మీరు పెట్టాలి అనుకుంటే వాళ్ళని తప్పకుండా ఒకసారి గుడి వాళ్ళని కనుక్కొని మీరు పెట్టండి. ముందుగా ఈ నిమ్మకాయ దీపాలను నవరాత్రుల్లో ప్రతిరోజు వెలిగించుకుంటే చాలా మంచిదండి. లేదంటే గనక నవరాత్రుల్లో మూడు రోజులు కానీ వరుసగా ఐదు రోజులు కానీ లేదా ఏడు రోజులు కానీ ఇలా మీకు వీలైనన్ని రోజులు కనీసం ఒక్క రోజైనా మనము ఈ నవరాత్రుల్లో ఈ రాహుకాల సమయాలలో ఈ దీపం వెలిగించుకోవడానికి ప్రయత్నించండి. లేదంటే గనక నవరాత్రుల్లో వచ్చే శుక్రవారాలు కానీ మంగళవారం రోజు కానీ వెలిగించ.